Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్నారో, సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఓకేనా? సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకే. ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ ఏంటంటే అది అందరినీ దృష్టిలో పెట్టుకొని పెట్టిన అమౌంట్ అనమాట. సో అది మీరు గమనించగలరు, సరేనా? ఇంకా so if anyone requires reunion and manifestation remedies, ఎవరికైనా సరే రీయూనియన్ అండ్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు 100% reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? సరే, ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, అనారోగ్యము, సో వ్యాపారంలో ఒడిదుడుకులు, నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్, ఓకేనా, ఈ చేతబడి, నరదృష్టి, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సో మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము ఈరోజు తదియ రేవతి నక్షత్రం, సరేనా? సో తదుపరి చవితి. సో మరి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం. సో తదియ రేవతి నక్షత్రము, తదుపరి చవితి. మరి ఈరోజు మిథున రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి చెప్తాను, సరేనా? సో మిథున రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామస్మరణ చేసుకోండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మిథున రాశి వాళ్ళకి. సో తులారాశి వాళ్ళకి వచ్చేసి శ్రీలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి, సరేనా? సరే, సో మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. Let's get into the video. So me పార్ట్నర్ name, me పార్ట్నర్ date of birth, me పార్ట్నర్ face imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, సరేనా? Yes, 10 of Wands, the Devil card, 10 of Swords, the Tower card, 4 of Pentacles, Okay, so bottom of the deck కూడా నైట్ ఆఫ్ కప్స్. ఓకే, చూద్దాం మనము ఈ కార్డ్స్ అన్నీ క్లారిఫై చేద్దాం ఒకసారి, సరేనా? సరే, కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు చాలా విషయాలు చెప్పాలనుకున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. మనం ఏంటో చూద్దాము. ఇక్కడ 10 ఆఫ్ వ్యాండ్స్ తోటి. సో వీళ్ళు ఏంటంటే మీ చాలా బాండింగ్గా, అంటే ఫిజికల్గా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంటే చాలా ఫీల్ అవుతున్నారు. అది కొంతమందికి బర్డెన్గా అనిపించవచ్చు, కొంతమందికి బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అయినా సరే స్లోగానే స్టెప్ బై స్టెప్ అడుగు వేసుకుంటూ మీ లైఫ్లోకి రావాలి. మీ విషయంలో మీ ఇద్దరి మధ్య కమిట్మెంట్ ఇష్యూస్ అయినా కూడా మీ విషయంలో జాగ్రత్తగా స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటే చాలా స్లోగా తీసుకుంటారు, చాలా టైం పట్టచ్చు. So they will take time. So ఫైనాన్షియల్గా తను ఎదగాలనుకుంటున్నారు అండ్ జాగ్రత్తగా కూడా. సో ఇంకా మిమ్మల్ని మిస్ అయ్యే క్రమంలో చాలా బరువు బాధ్యతలు కనబడుతున్నాయి అన్నమాట వీళ్ళకి. అంటే వీళ్ళు ఏంటంటే కొంచెము వీళ్ళకు బర్డెన్ అవుతుంది. సో వీళ్ళ పర్సనల్ లైఫ్లో కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్లో కావచ్చు, మీ పార్ట్నర్కి చాలా బర్డెన్స్ ఉన్నాయి, బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అయినా సరే స్లోగా ముందుకు అడుగు వేయాలనే ఆలోచనలు అయితే ఉన్నారు. కొంచెం టైం పట్టొచ్చు అని చెప్తున్నారు. సో ఇంకా ఫైనాన్షియల్గా ఎదగాలనుకుంటున్నారు. సో ఇంకా మిమ్మల్ని మిస్ అయ్యే క్రమంలో చాలా బరువు బాధ్యతలు కూడా కనబడుతున్నాయి వీళ్ళకు అనేది తన మనసులో మీకు చెప్పకుండా చెప్పలేని ఉన్న మాటలు ఇవి. తను ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్తున్న పర్సన్ అన్నమాట. ఇవన్నీ తన మనసులో ఉన్నాయి కానీ మీరు చెప్పుకోలేకపోతున్నారంట. మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, కానీ అందులో నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మేబీ తన సర్కమ్స్టాన్సెస్ కూడా సపోర్ట్ చేయకపోవచ్చు మేబీ. ఓకేనా? సరే, ఇంకా చూద్దాం ఇక్కడ. అంటే కొంతమంది విషయంలో మీ పర్సన్ కొన్ని నెగిటివిటీస్తో పోరాడుతున్నారు. చూడండి ఇక్కడ devil card. So black magic issues కూడా కనబడుతున్నాయి అనేది. అంటే ఈ పర్సన్ మీద కొంతమంది నెగిటివ్ వర్క్స్ చేసి ఉన్నారు. బ్లాక్ మ్యాజిక్ లాంటివి, ఈ పర్సన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవడం లాంటివి, మంత్రతంత్రాలతోటి ఇట్లాంటివి చేశారనేది కనబడుతుంది. మరి ఈ పర్సన్ని పాస్ట్లో ఏమైనా శాపనార్థాలు పెట్టి ఉంటే అవి ఫలిస్తున్నాయి. సో అనేది కనబడుతుంది. తను కర్మ ఫేస్ చేస్తున్నారు. తనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండి ఉంటే తన మీద బ్లాక్ మ్యాజిక్ లాంటివి జరిగాయి. సో అందువల్ల మీ పర్సన్కి మీ మీద ధ్యాస లేకుండా పోయింది. అంటే ఈ పర్సన్కి తన మైండ్ నెగిటివ్గా మారిపోయింది. సో సేమ్ టైం కొంతమంది విషయంలో పాస్ట్లో మీరు పాస్ట్ లైఫ్లో శాపాలు, కర్మలు ఈ పీరియడ్లో మీరు అనుభవిస్తున్నారు అనేది కనబడుతుంది అనమాట. సో పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మలు, శాపాలు, ఏదైనా శాపనార్థాలు ఉంటే ఈ పీరియడ్లో మీరు అనుభవిస్తున్నారు అనేది కనబడుతుంది. అంటే ఇట్లా ఏంటంటే పోరాడి పోరాడి అలసిపోయి అట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారన్నమాట. ఎవరో ఈ పర్సన్ నెగిటివ్గా మార్చారట, అంటే చీటింగ్ అనమాట. అనేక రకాలుగా ప్రయత్నాలతోటి నెగిటివ్ మైండ్ సెట్గా మార్చారట మీ పర్సన్ ఎవరో. సో చాలా టిపికల్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. సరే ఇంకా చూద్దాం. అంటే చూడండి ఇక్కడ టవర్ కార్డు, టవర్ ఇష్యూ వచ్చింది ఇక్కడ. సో ఈ టవర్ ఇష్యూ ఎందుకు వచ్చిందంటే, ఈ టవర్ ఎందుకు వచ్చిందంటే ఇష్యూస్ జరుగుతున్నా కూడా లెసన్స్ నేర్చుకోవట్లేదు. మీరు నేర్చుకోవాల్సిన లెసన్స్ మీరు నేర్చుకోవట్లా, మీ పర్సన్ నేర్చుకోవాల్సిన లెసన్స్ మీ పర్సన్ నేర్చుకోవట్లా. సో మీరు ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎవరికి వారు అంటే ఎవరికి వాళ్ళు దూరంగా జరుగుతున్నారు. పోనీ ఎవరికి వారు ఫిజికల్గా దూరంగా అయినా సరే మెంటల్గా సబ్ కాన్షియస్ మైండ్లో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు సబ్ కాన్షియస్ మైండ్లో. అంటే this is past life connection, karmic connection అనమాట. ఓకేనా? సో గమనించాలి, అంటే కార్మిక్ లెసన్స్ గమనించాలి ఇప్పుడు. అంటే దాని నుంచి మనకు అబ్స్టాకిల్ వచ్చింది అంటే భగవంతుడు మనకు ఏం నేర్పించాలి, ఆ అబ్స్టాకిల్ ఎందుకు వచ్చింది, భగవంతుడు మనకి ఏం నేర్పించాలి, సో నేను అంతా మంచిగా చేస్తున్నాను కదా నాకెందుకు జరుగుతుంది ఇలా అంటే మీరు చూపించే అతి కేరింగ్, అతి ప్రేమనే అలా ఉండకూడదు అనేది మీరు నేర్చుకోవాల్సిన లెసన్స్ కాబోలు ఇక్కడ మీరు గమనించాలి ఇది. సో మీరు చూపించే అతి ప్రేమ, కేరింగ్ వల్ల అవతల వాళ్ళకు ఇబ్బంది కలగచ్చు. ఏది అంటే ఏది అతి ఎక్కువ మంచిది కాదు కదా. అందుకే మీ ఇద్దరి మధ్య టవర్ ఇష్యూస్, డిస్ప్యూట్స్, డిలేస్ ఎక్కువ అయిపోయాయి అనమాట. సో అతి కేరింగ్ వల్ల. అంటే ఇక్కడ చూడండి, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ తోటి ఇన్సెక్యూరిటీస్, ఫైనాన్స్ పరంగా, మనీ పరంగా భయాలు, ఫ్యూచర్ గురించి అవన్నిటినీ కూడా దాస్తూ నిద్ర పట్టట్లా, అంటే ఒక డ్రీమ్ వరల్డ్లో విహరిస్తున్నారు. అంటే నేను చాలా రిచ్ అయిపోవాలని ఒక ఊహాలోకంలో ఉన్నారన్నమాట. కానీ దానికి తగ్గ సోర్సెస్ ఏమీ లేవు. సో రేపు ఫ్యూచర్ ఏంటి, మళ్ళీ మీ విషయంలో చూస్తే ప్యాషన్ అయితే ఉంది, కానీ నేను మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మిమ్మల్ని లీడ్ చేయాలి, ఎందుకంటే ఈ పర్సన్ క్యాపబుల్ కాదు మీకు. ఎందుకంటే ఫైనాన్షియల్గా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, ఇన్సెక్యూరిటీస్ కావచ్చు, ఏదైనా కానీ తను అన్నీ హైడ్ చేస్తున్నారు. గుర్తొచ్చినప్పుడు మీతో లైఫ్ను ఇమాజిన్ చేసుకుంటున్నారు అనమాట. అంటే మీరు తన వైఫ్ అయితే బాగుండు, లేదంటే మీరు తన హస్బెండ్ అయితే బాగుండు అని. అంటే చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ అది మీరే చూసుకోండి. సో మీతో మ్యారేజ్ అయితే ఎలా ఉంటుంది, మీతో కలిసి పిల్లలతో కలిసి హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తే ఎలా ఉంటుంది, ఇలా డే డ్రీమింగ్లో చూస్తున్నారు. వాస్తవంలోకి వస్తే డిప్రెషన్.
వెళ్తున్నారు. అంటే చాలా డ్రీమీ వరల్డ్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని అన్ని రకాలుగా ఇమాజిన్ చేసుకుంటున్నారు అన్నమాట. ఫ్యూచర్లో, ప్రజెంట్ అయినా సరే ఫ్యూచర్లో అయినా సరే మిమ్మల్ని అన్ని రకాలుగా ఇమాజిన్ చేసుకుంటూ ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారన్నమాట. అంటే ఇవన్నీ తన మనసులో ఉన్న మాటలు అన్నమాట. మీకు చెప్పాలనుకున్నా చెప్పలేక ఉన్నటువంటి మాటలు అన్నమాట. పూర్తిగా ఒక డే డ్రీమింగ్లో ఉన్నారు మీ పర్సన్ వచ్చేసి. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళకు మరి వీళ్ళు స్టెప్ తీసుకుంటారా అంటే తీసుకుంటారు డెఫినెట్గా. అంటే కొంచెం స్లో మూవింగ్ పర్సన్ వీళ్ళు. సో కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అయినా సరే స్లోగా స్టెప్ బై స్టెప్ అడుగులు వేసుకుంటూ మీ లైఫ్లోకి రావాలి. మీ విషయంలో మీ ఇద్దరి మధ్య ఒక కమిట్మెంట్ ఇష్యూస్ అయినా కూడా మీ విషయంలో జాగ్రత్తగా స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. సో వీళ్ళు స్టెప్ అయితే తీసుకుంటారు. బట్ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటే మాత్రం ఈ person slow moving person, but ఒకసారి వాళ్ళు డిసైడ్ అయ్యారంటే ఖచ్చితంగా స్టెప్ తీసుకునే పర్సన్ అన్నమాట. ఈ పర్సన్ అలాంటి వ్యక్తి అన్నమాట. బట్ స్లో స్లో పర్సన్ అన్నమాట. కొంచెం టైం పట్టవచ్చు. సో తన ఎమోషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేసుకొని సో ముందుకు వెళ్తున్నారు అన్నమాట ఈ పర్సన్. ఓకేనా? సో మరి ఎవరి ఎనర్జీస్ మీరో చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీకు ఒక 20 to 30% resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు. ఓకేనా? ఇది మీ ఎనర్జీస్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే and reunion and manifestation remedies కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మీకు క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఓకేనా friends? Thank you friends, all the best. So నిన్న కూడా ఒకరు చెప్పారు రీయూనియన్ అయిందని నాకు. సో నేను చెప్పడం మర్చిపోయాను. సో కంగ్రాట్స్ అండి. సో సారీ, నేను ఒక విషయం ఇక్కడ రాశుల పరంగా చెప్పలేదు. సో రాశులు వచ్చేసి ఇక్కడ ధనుస్సు రాశి వాళ్ళు, మేష రాశి వాళ్ళు ఉన్నారు, కన్య రాశి వాళ్ళు ఉన్నారు, అండ్ మిథున, తుల, కుంభ రాశి వాళ్ళు ఉన్నారు, వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? ఓకే. సో మరి ఇవి వచ్చేసి energies friends. Thank you friends, all the best.